ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో వచ్చేసరికి మీకు ఒక బ్యూటిఫుల్ విల్లాని అయితే చూపించబోతున్నామండి. ఈ విల్లాలో ఇంటీరియర్స్ అనేవి ఎలా డిజైన్ చేసుకున్నారు అన్నీ చూద్దాం. అలాగే విత్ స్విమ్మింగ్ పూల్ కూడా ఉంటుంది. ఇది ఎక్కడ ఉంది, లొకేషన్ ఇలాంటివన్నీ కూడా తెలుసుకుందాం. అలాగే ఇది సేల్కి కూడా ఉందండి. ఫుల్ డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలుసుకుందాం రండి.
బాపట్ల జిల్లా చీరాలలో కటారిపాలెం రామాపురం రోడ్డుకి అతి సమీపంలో క్రిస్టల్ ఫ్యాక్టరీ ఎదురుగా ఈ హౌస్ అనేది, ఈ విల్లా హౌస్ అనేది ఉండటం జరుగుతుందండి. మనకి అవుట్లుక్ బయట వైపు నుంచి లుక్ అనేది మనకి మీరు ఇక్కడ చూస్తున్న విధంగా కనిపిస్తుంది. ఇది మొత్తం మనకి పార్కింగ్ ఏరియా అనేది వస్తుందండి. పార్కింగ్ ప్లస్ మనకి పక్కనే స్విమ్మింగ్ పూల్ అన్నమాట. ఇది మొత్తం కూడా చాలా ప్రీమియం లుక్ తోటి మనకి ఫ్రంట్ సైడ్ మొత్తం కూడా డిజైన్ అయితే చేసుకోవడం జరిగిందండి. ప్లస్ ఇదంతా కూడా కొంచెం గార్డెన్ ఏరియా కింద కూడా ఉపయోగించుకోవచ్చు అనమాట. అలాగే 32 అడుగులు వెడల్పు, 89 అడుగుల పొడవుతోటి మొత్తం సైట్ అనేది ఉండటం జరుగుతుంది. మనకి 320 స్క్వేర్ యార్డ్స్ అని చెప్పుకోవచ్చు. అలాగే సెంట్లో చూసుకున్నట్లయితే మనకి 6.7 సెంట్స్ అయితే మొత్తం కూడా ఏరియా అనేది రావడం జరుగుతుంది అనమాట. అడ్రస్ అనేది మరొకసారి చెప్తున్నారండి. మనకి కటారిపాలెం ఏదైతే ఉందో ఈ కటారిపాలెంలో రామాపురం రోడ్డు అనేది మెయిన్ రోడ్డు ఉంటుంది కదా, ఆ రోడ్డు సమీపంలో క్రిస్టల్ ఫ్యాక్టరీ ఎదురే మనకి ఈ ప్రాపర్టీ, ఈ విల్లా ఏదైతే ఉందో ఇదైతే ఉండటం జరుగుతుందండి. ఇది మనకి ప్రాపర్టీ సేల్ కింద మీరు ఉపయోగించుకోవచ్చు. అలాగే ఇదేంటన్నట్లయితే కొంచెం మీకు బిజినెస్ పరంగా కూడా చాలా బెనిఫిట్, మంత్లీ ఒక 1 lakh వరకు కూడా ఎర్న్ చేసే విధంగా ఈ ప్రాపర్టీ అనేది మీకు ఉపయోగపడుతుంది. ఎలా అనేది కూడా చెప్తానండి. ఈ చీరాల రామాపురం బీచ్ అనేది బాగా ఫేమస్ బీచ్ అని మనం చెప్పుకోవచ్చు అండి. ఇక్కడికి రెగ్యులర్ గా మనకి ఏంటంటే వీకెండ్స్ లో ఎక్కువ మంది అయితే వస్తూ ఉంటారు. అలా వచ్చినప్పుడు వారికి రూమ్స్ అనేవి కొన్ని చోట్ల అవైలబిలిటీలో ఉంటాయి, కొన్ని చోట్ల దొరకవు అనమాట. సో అలా ఎవరైనా రూమ్స్ అనేవి దొరకని వాళ్ళు ఇక్కడ మొత్తం 4 బెడ్రూమ్స్ అనేవి అవైలబిలిటీలో అయితే ఉన్నాయండి. బిజినెస్ పరంగా మీరు ఇది తీసుకొని ఒక బిజినెస్ పరంగా చేసుకోవాలనుకున్నా సరే ఈ రూమ్స్ అనేవి మీరు రెంట్ పర్పస్ కి ఇచ్చుకున్నా సరే మీకు రెంట్ అనేది జనరేట్ అవడం జరుగుతుంది. లేదు డైరెక్ట్ గా విల్లా మొత్తం మీరు కొనుక్కున్నా సరే మీకు నచ్చిన విధంగా దీన్ని మోడిఫికేషన్ అనేది చేసుకొని మీకు ఉపయోగించుకోవచ్చు అనమాట. ప్రెజెంట్ ఉన్న విధంగా మీకు అయితే చూపించడం జరుగుతుందండి. బయట స్విమ్మింగ్ పూల్ ఇవన్నీ చూశారు కదా, ఇవి దాటుకొని మెయిన్ ఎంట్రన్స్ డోర్ అనేది తీసుకొని మనం లోపలికి రాగానే ఇన్సైడ్ లోపల పక్క మనకి వ్యూ అనేది ఈ విధంగా కనిపించడం జరుగుతుందండి. మొత్తం కూడా లివింగ్ హాల్ కింద మనం ఉపయోగించుకునే విధంగా ఇక్కడ మనకి లివింగ్ హాల్ అనేది డిజైన్ చేయడం జరిగింది. అలాగే మనకి 4 రూమ్స్ అని చెప్పాను కదా, మీకు ఈ సైడ్ మొత్తం 2 రూమ్స్ అనేవి ఇక్కడ ఉంటాయి, బ్యాక్ సైడ్ మీకు 2 రూమ్స్ అనేవి ఉండటం జరుగుతుంది. ఇక్కడ మనకి సోఫా సెట్టింగ్ ఇదంతా కూడా ఇవ్వడం జరిగింది. వెంటిలేషన్ కోసం ఇక్కడ పెద్ద పెద్ద విండోస్ అనేవి తీసుకున్నారు. మనకి ఈస్ట్ వైపు అలాగే నార్త్ వైపు రెండు వైపుల నుంచి ఎంట్రన్స్ అనేవి లోపలికి అయితే ఉంటాయండి. పెద్ద పెద్ద విండోస్ అనేవి వెంటిలేషన్ కోసం తీసుకున్నారు. అలాగే ఇక్కడ ఒక సింపుల్ టైల్ డిజైన్ అనేది ఇచ్చారనమాట. అలాగే ఈ రూమ్ ఏదైతే ఉందో మీరు హౌస్ పర్పస్ తీసుకున్నా సరే ఈ రూమ్ ని మనం కిచెన్ కింద డిజైన్ అనేది చేసి రూమ్స్ ని కొంచెం మోడిఫికేషన్ చేసి ఉపయోగించుకోవచ్చు అనమాట. వాల్స్ ఏవైతే ఉంటాయో ఈ వాల్స్ మొత్తం కూడా ప్రీమియం టైల్స్ అనేవి ఉపయోగించి మొత్తం వాల్స్ అయితే డిజైన్ చేశారు, చూడవచ్చు. మనకి 4 రూమ్స్ లో ఇదొక మెయిన్ రూమ్ అని మనం చెప్పుకోవచ్చు. పైన సీలింగ్ ఇవన్నీ కూడా డిజైన్ చేశారు, ఫాల్ సీలింగ్స్ అవి చూడవచ్చండి. అలాగే మనకి మొత్తం లోపల పక్క ఏవైతే మనకి ఫర్నిచర్ అనేది ఉంటుందో ఈ ఫర్నిచర్ తో పాటు మనకి మీరు ఇంకా ఏం తీసుకోవాల్సిన అవసరం అయితే ఉండదన్నమాట. మొత్తం ఫర్నిచర్స్ తో పాటు మనకి ఇచ్చేయడం అయితే జరుగుతుంది.
అలాగే ఇది అటాచ్డ్ బాత్రూమ్ అయితే వస్తుందండి. 4 రూమ్స్ ఏవైతే ఉన్నాయో 4 రూమ్స్ కి సంబంధించి 4 బాత్రూమ్స్, అటాచ్డ్ బాత్రూమ్స్ కూడా డిజైన్ చేశారు. వీటికి ఇచ్చిన టైల్స్ డిజైన్ ఇవన్నీ కూడా చూడవచ్చు. వెంటిలేషన్, అలాగే గ్రీజర్ సదుపాయం, ఇలా అన్ని విధాలుగా కూడా ఇది యూజ్ అయ్యేటట్లు మనకి మొత్తం డిజైన్ అయితే చేసుకోవడం జరిగిందండి. మీరు రెంట్ కి ఏదైనా ఇచ్చుకోవాలన్నా సరే ఈ ప్రాపర్టీ అనేది మీరు తీసుకొని ఇందులో ఉండే ఈ రూమ్స్ అనేవి మీరు రెంట్ కి ఇచ్చుకున్నా మీకు మంత్లీ అనేది రెంట్ అనేది జనరేట్ అవడం జరుగుతుంది. ఆ పర్పస్ కిందే దీన్ని అయితే డిజైన్ అనేది చేయించడం జరిగింది. ఇక్కడ మీరు క్లియర్ గా అయితే చూడవచ్చు. ప్రజెంట్ అయితే ఆల్రెడీ రూమ్స్ ఇవన్నీ కూడా బుకింగ్స్ అనేవి జరుగుతున్నాయండి. మీకు ఏదైనా రూమ్స్ కావాలన్నా సరే ప్రజెంట్ అయితే అవైలబిలిటీలో అయితే ఉంటాయి. మీకు ఇక్కడ స్క్రీన్ మీద కానీ అలాగే డిస్క్రిప్షన్ లో ఫోన్ నెంబర్స్ అనేవి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీరు కాల్ చేసి రూమ్స్ ఏమైనా అవైలబిలిటీలో ఉంటే కనుక్కొని మీరు రూమ్స్ కావాలన్నా సరే తీసుకోవచ్చు అనమాట. మొత్తం 4 రూమ్స్ అండి. 4 రూమ్స్ లో కూడా మనకి యాజ్ it is rooms అనేవి ఉంటాయి. అలాగే అటాచ్డ్ బాత్రూమ్స్ అనేవి ఉండటం జరుగుతుంది. 4 బెడ్రూమ్స్ లో కూడా మనకి ఫర్నిచర్ కూడా అవైలబిలిటీలో అయితే ఉండటం జరుగుతుంది అనమాట. ఇలా మనకి వెంటనే వాడుకునే విధంగా రెడీ టు ఆక్యుపైజ్ అనమాట. ఆ విధంగా మనకి ఈ విల్లా హౌస్ ని రెడీ చేసి అయితే మనకి ఉంచడం జరిగింది. ఎవరైనా తీసుకోవాలన్నా సరే ఫోన్ నెంబర్లు అనేవి డిస్క్రిప్షన్ లో మెన్షన్ చేయడం జరిగింది. వాటిని చూసుకొని మీరు కాంటాక్ట్ అయితే అవ్వవచ్చు. అలాగే మీకు చుట్టూ ఉండే వ్యూ అయితే ఒకసారి చూపిస్తాను, పైకి వెళ్ళి అది కూడా ఒకసారి చూసేయండి. ప్రశాంతమైన వాతావరణం అన్నమాట. మనకి ఎంత ప్రశాంతత అనేది ఉంటుందంటే అంత ప్రశాంతంగా హాయిగా అయితే ఉంటుందన్నమాట. ఒకసారి చుట్టూ వ్యూ అనేది మీరు చూడవచ్చు. మనకి ఇక్కడ నుంచి చూసినా సరే మీకు బీచ్ అనేది క్లియర్ గా కనిపించడం అయితే జరుగుతుందండి. చుట్టూ ఉండే లొకేషన్ అయితే చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. ఈ విల్లా హౌస్ ఎంత కాస్ట్ చెప్తున్నారు, ఇంకా మరిన్ని వివరాలు అనేవి మీరు తెలుసుకోవడం కోసం డిస్క్రిప్షన్ లో ఫోన్ నెంబర్లు అనేవి ఇవ్వడం జరిగింది. అక్కడ నుంచి చూసుకుని ఒకసారి కాంటాక్ట్ అయ్యి మిగతా ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా తెలుసుకోండి. అలాగే మీకు ఏదైనా ప్రమోషన్ కావాలనుకున్నా సరే మా ఫోన్ నెంబర్స్, మా కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా డిస్క్రిప్షన్ లో మెన్షన్ చేసాం. అక్కడి నుంచి ఒకసారి చూసుకొని చెక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.